ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మన కుప్పం ముద్దు బిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఈరోజు మనందరం ఐదు సంవత్సరాలుగా కలలు కన్న రోజు, అవునా కాదా? ఎప్పుడెప్పుడా నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే పదం కోసం ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఇబ్బందులు పడ్డామో చూసాం. వాటన్నిటినీ చిత్తు చిత్తు చేసి ఒక పోరాట యోధుల్లాగా నూట అరవై నాలుగు పైసలకు సీట్లతోటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా మన కుప్పం విచ్చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడతారు. కాబట్టి అందరూ కుప్పానికి కుప్పానికి వరాల జల్లు పైన జల్లు కురిసేటట్లుంది.